నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ టమాటో పచ్చడి. టమాటో పచ్చడిలో స్పెషల్ ఏంటో అని చూస్తున్నారా? చక్కగా perugu వేసి చేసుకున్నామండి. ఇదైతే మనకి రైస్లోకి బాగుంటుంది, అలాగే దోశ, ఇడ్లీ, బోండా కాంబినేషన్లో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. తక్కువ టైంలో అయిపోతుంది, ఎక్కువ టేస్ట్గా కూడా ఉంటుంది. మరి తక్కువ టైంలో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏమేమి వేస్ట్ చేసామో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. టమాటో అనగానే నోరు ఊరకుండా ఉంటుందా ఎవరికైనా? మరి perugu కాంబినేషన్ అయితే ఇంకా ఇంకా సూపర్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ఈరోజైతే ఇక్కడ నేను టమాటో పెరుగు పచ్చడి కోసం తీసుకుంటున్నానండి. టమాటోలు వచ్చేసి నేను ఇక్కడ 300 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇందులోకి బాగా మంటగా ఉన్న పచ్చిమిరపకాయలు 5 వరకు తీసుకున్నాను. అలాగే perugu వచ్చేసి హాఫ్ కప్ వరకు తీసుకుంటున్నానండి. దీనిలో కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు, ఇక్కడ చింతపండు వచ్చేసి సగం నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక 7-8 వరకు, జీలకర్ర ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. ఇందులో వేసే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను వీడియో చేస్తూ చెప్తాను. ఇదైతే మనకి రైస్లోకే కాదు, tiffins ఇడ్లీ దోశలోకి కూడా సూపర్గా ఉంటుంది. బోండా కాంబినేషన్ అని కూడా చాలా చాలా సూపర్ అనమాట. మరి ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను. నేను పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేయించుకోవడానికి 1.5 స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన వెంటనే ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇక్కడ లో ఫ్లేమ్లోనే ఉంచి పచ్చిమిరపకాయ అంతా చక్కగా వేగేలాగా చూసుకుంటున్నాను. మీకు మంట తక్కువగా ఉన్న కాయలు అయితే ఇంకొక 2-3 పడతాయండి ఈ 300 గ్రామ్స్ క్వాంటిటీకి అయితే. ఇక్కడ ఇవి వేగేటప్పుడే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇక్కడ ఇందులోకి ఇప్పుడు ఇంకొద్దిగా ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు మొత్తం ఇందులోకి వేసేస్తున్నాను. టమాటోల్లోనే కొంచెం చింతపండు కూడా పెట్టేసుకుంటున్నాను, మెత్తగా అయిపోతుంది కాబట్టి. ఎక్కువగా సాల్ట్ వేయకుండా కొంచెంగా వేస్తున్నాను, తొందరగా మగ్గిపోవటం కోసం. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నానండి 3 నుంచి 5 నిమిషాల పాటు.
మూత తీస్తున్నాను ఇక్కడ నేను. tomato పూర్తిగా మెత్తగా అవ్వాలి, అలాగే చక్కగా మనకి తోలంతా ఊడిపోయేలాగా, నీరు మొత్తం ఇంకిపోయేలాగా ఉండాలి. ఇంకొంచెం ఉడకనిస్తున్నాను. మూత తీసేసే ఈ నీరు కూడా కొంచెం దగ్గరగా అవ్వాలి. 2-3 నిమిషాల తర్వాత చూడండి, నీరంతా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొద్దిగా ఆరనిస్తున్నాను ఇలాగే. ఇప్పుడు వేరే పాన్లోకి తాలింపు పెట్టుకుంటున్నాను. అవి ఆరిపోయే లోపల నేనైతే ఇక్కడ తాలింపు కోసం 2 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇక్కడ చూడండి, తాలింపు అంతా వేగిపోయింది. ఇక్కడ చూడండి, తాలింపు అంతా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఇంకా నేను. ఇక్కడ తాలింపులో కానీ వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలనుకుంటే మీరు పచ్చట్లో వేసుకోకపోయినా పర్వాలేదు. నేను పచ్చడిలో వేస్తున్నాను కాబట్టి ఇక్కడ స్కిప్ చేసుకుంటున్నాను. ఇంకా తాలింపు కొంచెం ఆరనిస్తున్నాను. ఈ లోపల నేను వేయించి పెట్టుకున్న వాటిని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను వేయించి పెట్టుకున్న వాటిని గ్రైండ్ చేసుకుంటున్నాను. ముందుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర గ్రైండ్ చేస్తున్నాను. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగా. వెల్లుల్లి రెమ్మలు అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం మెత్తగా కాకుండా అలాగే మరీ పేస్ట్ లాగా కాకుండా రోట్లో రుబ్బుకున్నట్లుగా వచ్చింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమాటోను కూడా వేసేస్తున్నాను. మీకు రోట్లో నూరినట్టుగానే పచ్చడి రావాలి అనుకుంటే మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు, జస్ట్ కొంచెం కోసుగా గ్రైండ్ చేసుకుంటే చాలు. కొద్దిగా గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, చట్నీ కొంచెంగా గ్రైండ్ అయిపోయింది. ఇట్లా తొనకలు తొనకల్లాగా ఉంటే రోట్లో నూరిన ఫీలింగే వస్తుందండి. నేను గ్రైండ్ చేసేటప్పుడైతే సాల్ట్ని యాడ్ చేయలేదు ఎక్కువగా. టమాటా ముక్కలు మెత్తబట్టడం కోసమే వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కొంచెం సాల్ట్ వేసుకొని రుచికి తగినట్లుగా కలుపుకుంటున్నాను. బౌల్లోకి తీసేసుకుంటున్నాను ఇదంతా కూడా. ఇప్పుడు బౌల్లోకి తీసుకోబోయే ముందే తాలింపు అంతా కూడా ఇందులో కలిపేస్తున్నాను.
బౌల్లోకి తీసుకున్నాక perugu కలుపుతున్నాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, చట్నీ అంతా కూడా బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి perugu కలిపేసుకుంటున్నాను నేను. చిక్కగా ఉన్న పెరుగుని తొనకలు లేకుండా తీసుకున్నాను. ఇక్కడ కొంచెం మజ్జిగ వద్ద చిలుకితే చాలు, తొనకలు లేకుండా వచ్చేస్తుంది. చూసారు కదా, టమాటో పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, టమాటో పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే చాలండి, మనకి దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అలాగే బోండా వీటన్నిటికన్నా పర్ఫెక్ట్గా రైస్లోకి అయితే ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రోట్లో నూరినట్లుగా ఉండేలాగా ఈ విధంగా చేసుకోండి చట్నీ, మీకు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.